చనిపోయిన వాళ్ళని పాత నిబంధనలు కానీ క్రొత్త నిబంధనలు కానీ మనం చూస్తే మొత్తం లేచిన సంఖ్య, చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేచిన సంఖ్య ఏడుగురు కనపడతారు. ఏది ప్రభు కానీ అపోస్తలులు కానీ పాత నిబంధన భక్తులు కానీ చనిపోయిన వాళ్ళని లేపిన సంఖ్య ఏడుగురు కనపడతారు. ఉదాహరణకి మీరు ఏలియా, ఎలీషా ఇద్దరు చెరొకరిని లేపారు. వాళ్ళకై వాళ్ళు ఉండి వాళ్ళ సేవలో సారెపతు విధవరాలి కొడుకునేమో ఏలియా లేపుతాడు, షునేమీరాలి కొడుకునేమో ఎలీషా లేపుతాడు. అక్కడ ఇద్దరు పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో అపోస్తలులు ఇద్దరు లేపుతారు. పౌలు ఐతుకుని లేపుతాడు, పేతురు దోర్కాను లేపుతాడు. అప్పుడు నలుగురు అయ్యారు. యేసు ప్రభు ఒక ముగ్గురిని లేపాడు. యాయిరు కుమార్తె, రెండు లాజరు, మూడవది నాయును అనేటువంటి గ్రామంలో ఉన్న విధవరాలి కుమారుణ్ణి ప్రభు లేపినట్టు మనం చూస్తాం. మొత్తం క్రొత్త నిబంధనలో పాత నిబంధనలో సమష్టిగా చూస్తే ఒక ఏడుగురిని మాత్రమే చచ్చిపోయిన వాళ్ళని తిరిగి లేపినట్టు కనపడిద్ది. ఏం అందరు చచ్చిపోయిన వాళ్ళందరినీ బతికించుకుంటా తిరగొచ్చు కదా? కాదు కాదు, కొన్ని ప్రత్యేకమైన కారణాలను బట్టి కొంతమందిని లేపాడు. చచ్చిపోయిన వాళ్ళని ఇక్కడే బతికించుకుంటా ఇక్కడే స్థిరపరచాలనేది దేవుని సంకల్పం కాదు. అసలు ఇక్కడ ఈ ప్రపంచమే ఒకనాటికి లయమైపోయి క్రొత్త భూమి క్రొత్త ఆకాశాన్ని ఏర్పరిచి అందులో నూతన జనముల సృష్టి జరిగించాలనేది దేవుని సంకల్పం. ఈ భూమి మీద నుండి తీయబడినటువంటి భక్త సమాజం మొత్తాన్ని కూడా నూతన యెరూషలేములో నిత్య సీయోనులో ఉంచాలనేది ఆయన సంకల్పం. ఇక్కడ ఉంచడం కాదు, అక్కడ ఉంచాలనేది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పండి, అర్థమైందా?